పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాన్ సువార్త 15వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనము చదువుకుందాం. మొదటి 2 వచనాలు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఇక్కడ తను తాను ఒక అద్భుతమైన వ్యవసాయకుడిగా పరిచయం చేసుకుంటున్నాడు. ఆయన ద్రాక్షవల్లి అయినటువంటి ప్రభు అయిన యేసుని మనకు పరిచయం చేస్తున్నాడు. ఆయన నిజమైన ద్రాక్షవల్లి. మరి ఆ ద్రాక్షవల్లిని చక్కగా నీరుగట్టి ఫలింపచేసే వ్యక్తి తండ్రి అంట. హల్లెలూయా. తండ్రి వ్యవసాయకుడు. మరి తండ్రి చేసే పని ఏంటి? ఆ ద్రాక్షవల్లిలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తాడు. మరి ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలు పారవేస్తాడంట, లేదా తీసివేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు యొద్దకు వచ్చే ప్రతి వ్యక్తి ఒక తీగగా ఇక్కడ ప్రభు అయిన యేసు చెప్తున్నాడు. ప్రభు యొద్దకు వచ్చేవాళ్ళు మరి ప్రభువుతో సహవాసం కలిగి ఫలించకపోతే ఆ తీగలను దేవుడే తీసేస్తాడంట. లేదు, ప్రభువుతో క్రమమైనటువంటి సహవాసం కలిగి ప్రభువులో ఫలించుటకు ప్రయత్నిస్తున్నప్పుడు, ప్రభువులో ఫలించుటకు మరి ఆశిస్తున్నటువంటి వ్యక్తి ఇంకా ఎక్కువగా ఫలించాలని దానిలోని పనికిరాని తీగలను దేవుడు తీస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క ఆశ ఏంటంటే ఆయన బిడ్డలైన మనము ప్రభువులో దినదినాభివృద్ధి చెందాలి. ప్రభువులో ఆశీర్వాదకరంగా మన జీవితము ఎదగాలి అని దేవుడు కోరుకుంటాడు. మరి ప్రభువులో నీవు ప్రారంభించిన ఆత్మీయ జీవితాన్ని ఫలింపనీయకుండా, అభివృద్ధి చెందనీయకుండా ఏదైతే అడ్డుపడుతుంటాయో ఆ అడ్డుపడే ప్రతి పనికిరాని తీగలను దేవుడు ఏం చేస్తాడు? తీసివేయడం ప్రారంభిస్తాడు.
తీసివేసిన తర్వాతనే ప్రభువు మనలను ఇంకా అధికంగా ఫలింపజేస్తాడంట. హల్లెలూయా. ఎందుకంటే మనము బహుగా ఫలించుట వలన తండ్రికి మహిమ కలుగుతుంది అని 8వ వచనం చెప్తుంది ఇక్కడ. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రికి మహిమ కలుగును. కాబట్టి మనలో చాలా పనికిరాని తీగలు ఉంటాయి. పనికిరాని తీగ లేదా నేను ప్రభువులో ఎదగనీయకుండా ఆటంకపరుస్తున్నటువంటి క్రియ అని గ్రహింపు లేకుండా మనము కొన్ని కొన్ని అనవసరమైనటువంటి స్వభావాలు కావచ్చు, పరిచయాలు కావచ్చు, మన యొక్క జీవితంలో వాటిని మనము కొనసాగిస్తూ ఉంటాం. కొన్ని అలవాట్లు కావచ్చు, వీటిని మనము కొనసాగిస్తుంటాం. అటువంటి వాటిని దేవుడు ఏం చేస్తాడంట? వాటిని తొలగించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు తొలగిస్తాడు? ప్రభువులో ఫలించాలనే ఆశ నీలో పెరిగే కొలది తొలగిస్తాడు. ఆ ఆశ నీలో పెరగనప్పుడు ప్రభువు దాని గురించి పట్టించుకోడు. నేను ప్రభువులో ఎదగాలి, నేను దేవుని బిడ్డగా రూపాంతరం చెందాలి, నేను యేసయ్య బిడ్డను, యేసు కొరకు జీవించాలి అనే ఆశ ఒక వ్యక్తిలో ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో దేవుడు ఏం చేస్తుంటాడు? ఆత్మ సంబంధమైనటువంటి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాడు మనలో. హల్లెలూయా. ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ. నిరంతరము నువ్వు బహుగా ఫలించగలిగేందుకు ఏవి అవసరమో ఏవి అవసరం లేదో దేవుడు చూసి వాటిని తొలగిస్తూ ఉంటాడంట. హల్లెలూయా. మరి ఆది కాండంలోకి మనం వెళ్తే ఆది కాండము 11వ అధ్యాయము మరి 26వ వచనం మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, తెరహు 70 ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను. కాబట్టి తెరహు అనే వ్యక్తికి మరి ముగ్గురు బిడ్డలు పుట్టారంట, అబ్రాము, నాహోరు, హారాను. కాబట్టి ఈ ముగ్గురులో దేవుడు ఏం చేసినాడు? అబ్రాము అనే వ్యక్తిని ఎన్నుకున్నాడు. అతన్ని ఫలింప చేయాలని ఆశపడ్డాడు. ఫలింప చేయాలి అని దేవుని యొక్క ఆలోచనలో ఉన్నప్పుడు మరి అతన్ని ఫలించనీయకుండా ఏ పరిస్థితి అయితే ఏదైతే అడ్డుగా ఉందో ఆ అడ్డును తొలగేంత వరకు ప్రభు అతన్ని దర్శించలేకపోయినాడంట.
మరి ఈ వాక్యం చెప్తుంది ఇక్కడ 11వ అధ్యాయము 32వ వచనంలో, తెరహు బ్రతికిన దినములు 205 ఏండ్లు, తెరహు హారానులో మృతి పొందెను. మరి 12 మొదటి వచనం చూస్తే, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉండువు. కాబట్టి చూడండి, ఇక్కడ అబ్రాహాము యొక్క తండ్రి తెరహు మృతి పొందేంత వరకు అబ్రాహామును దేవుడు దర్శించలే. అబ్రాహాము యొక్క తండ్రి ఎప్పుడైతే మరణించినాడో మరి అప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నువ్వు లేచి రావాలి, నువ్వు అన్నిటిని వదిలిపెట్టి నువ్వు వచ్చినప్పుడే నేను నిన్ను ఆశీర్వదించగలను. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగునుగా. మనం అనుకోవచ్చు, తండ్రిని దూరపరిచాడు దేవుడు, మరి ఎంత కఠినాత్ముడు, కన్న తండ్రినే దూరం చేసి దేవుడు ఆశీర్వదించాలని. కానీ తెరహు ఏం పని చేసేవాడంటే విగ్రహాలు తయారు చేసే వ్యాపారం అయింది. చరిత్ర కనుక మనం చూస్తే వాళ్ళు విగ్రహములను చేసి అమ్మేవాళ్ళంట. దేవుడు ఏం చేశాడు, ఆ తెరహు అనే వ్యక్తిని తన జీవితంలో, అబ్రాము జీవితంలోంచి తొలగించిన తరువాతనే అబ్రామును ఆ పనికిరాని తీగలాగానే దేవుడు ఆయన చూశాడు తెరహుని. ఎంతవరకు అబ్రహాం తెరహుతో ఉన్నాడో అంతవరకు అబ్రహాము దేవుడు దర్శించలేడు. తెరహు మృతి పొందిన తర్వాత దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. తర్వాత అబ్రహాం జీవితాన్ని మనం గమనిస్తే అబ్రహాముని దేవుడు నీవు బయలుదేరి రా అని చెప్పేసి అన్నప్పుడు అబ్రహాం ఏం చేశాడంట, 12వ అధ్యాయం 4వ వచనం చదువుదాం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. ఇక్కడ అబ్రామును రమ్మన్నప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు, తన సహోదరుని కుమారుడైన లోతును కూడా వెంట తీసుకుని వస్తున్నాడు. ఈ లోతును కూడా దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పలేదు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తానన్నాడు? అబ్రామును ఆశీర్వదిస్తానన్నాడు. కానీ వెంట లోతును ఎప్పుడైతే తీసుకొచ్చినాడో ఆ తర్వాత ఎక్కడ కూడా దేవుడు అబ్రామును దర్శించినట్టు రాయబడి ఉండదు అక్కడ. కానీ 13వ అధ్యాయము 14వ వచనం మనం అక్కడికి వెళ్తే, లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీవు కన్నులెత్తి నీవున్న చోటు నుండి ఉత్తర తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పరమ తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును నేను సదాకాలం ఇచ్చేదను. హల్లెలూయా. ఇక్కడ ఏం జరిగింది? ఆయనతో పాటు ఉన్న లోతు అబ్రాహామును విడిచిపెట్టేదాకా దేవుడు మళ్ళా దర్శించడం లేదు. అబ్రాహాం యొద్ద నుంచి లోతు ఎప్పుడైతే సొదొమ గొమొర్రా వైపు వెళ్ళిపోతాడో, వెళ్ళిపోయిన తరువాత దేవుడు అబ్రహామును మళ్ళా దర్శిస్తున్నాడు. హల్లెలూయా. దీన్ని మనం గమనిస్తే మనకేం అర్థమవుతుందంటే, మనం కొన్ని కొన్ని మార్చుకోవాల్సినటువంటి స్వభావాలు మార్చుకోనంత వరకు, విడిచిపెట్టాల్సినటువంటి వ్యక్తులను విడిచిపెట్టేంత వరకు, సరి చేసుకోవాల్సినటువంటి క్రియలు సరి చేసుకోనంత వరకు ప్రభువు మనలను దర్శించలేడు. హల్లెలూయా. కొన్ని కొన్ని మనము అంటిపెట్టుకొని ఉంటాం. కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తుల గురించి, కొన్ని కొన్ని స్వభావాల గురించి దేవుడు మరలా మరలా మనతో మాట్లాడతాడు. నేను నిన్ను మట్టికే ఎన్నుకున్నాను, కానీ ఆ వ్యక్తులతో లేదా అవిశ్వాసులతో మీరు జోడిగా ఉండొద్దు. లేదు, నువ్వు చేసే ఈ క్రియలు నాకు అయిష్టమైనవి, వీటిని తొలగించుకో అని ప్రభు మనకు అనేక సార్లు చెప్తుంటాడు. కానీ వాటి మీద ఆసక్తి మనకు ఎక్కువగా ఉంటుంది. వాటిని చెయ్యాలనే ఆశ మనలో కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే పాపం అనేది చాలా అట్రాక్ట్ చేస్తుంది. లోక సంబంధమైన వ్యక్తులు చాలా అధికంగా మనలను ఆకర్షిస్తారు. లోక సంబంధమైన పని దేవుని పని కంటే ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కాబట్టి మనిషి ఏం చేస్తాడు? దానికి తొందరగా అట్రాక్ట్ అయిపోతాడు. లోక సంబంధమైన క్రియలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తాడు. దేవుడు చెప్పిన పనులు కావచ్చు, దేవుడు చేయమనే క్రియలు కావచ్చు, వాటిని విడిచిపెట్టడానికి, ఆ పని చేయడానికి మనకు ఇష్టమైన వాటిని విడిచిపెట్టమంటాడు దేవుడు. అప్పుడు మనము విడిచిపెట్టలేము. ఇప్పుడు యేసు ప్రభు తన శిష్యుణ్ణి పిలుస్తున్నాడు. మార్కు సువార్త మార్కు సువార్త 1వ అధ్యాయం మనం గమనిస్తే 1వ అధ్యాయం 16 నుంచి 18 వరకు ఇక్కడ ఆయన గలిలయ సముద్ర తీరంలో వెలుచుండగా సీమోనును సీమోను సహోదరుడు ఆంద్రేయు సముద్రంలో వలవేయుట చూచిన వాళ్ళు జాలరులు. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేసేదని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. చూసారా? వెంటనే వాళ్ళు చేసిన పని ఏంటి? దేవుడు పిలిచినప్పుడు వలలు విడిచిపెట్టారంట. ఏదైతే దేవునికి వీళ్ళకి అడ్డుగా ఉందో ఆ యొక్క దానిని వాళ్ళు వదిలిపెట్టి యేసయ్యను వెంబడిస్తున్నారు. హల్లెలూయా. చాలా మంది ఏం చేస్తారంటే లోకాన్ని వెంట పెట్టుకొని ఉంటారు, దేవునితో నడుస్తూ ఉంటారు. లోకము కావాలా, దేవుడు కావాలా? లోకంతో నడుస్తూ దేవుడు నన్ను ఆశీర్వదించాలి అని అనుకుంటారు. అప్పుడు దేవుడు ఎట్లా, నువ్వు లోకంలో నడుస్తూ ఉన్నప్పుడు దేవునితో ఎట్లా సహవాసం చేస్తాం? అది కరెక్ట్ సహవాసం ఎట్లా అవుతుంది? ఒకటి, నువ్వు లోకంనన్నా ప్రేమించి వెళ్ళిపోవాలి, లేదా దేవునన్నా ప్రేమించి లోకాన్ని విడిచిపెట్టాలి. రెండిట్లో నేను కాలు వేస్తాను అనేది దేవుడు అంగీకరించడు. నులివెచ్చని స్థితి అనేది దేవునికి ఇష్టం లేదు. నులివెచ్చని స్థితిలో చాలా మంది జీవించాలని కోరుకుంటారు. ఇక్కడ చూడండి, వారు విడిచిపెట్టారంట. శిష్యులు విడిచిపెడుతున్నారు, విడిచిపెట్టి యేసయ్యను వెంబడిస్తున్నారు. మరి మనము దేవుని కోసము విడిచిపెట్టాల్సినవి విడిచిపెడుతున్నామా? పనికిరాని తీగలు నీ జీవితాన్ని ఇంకా బలహీనపరుస్తూ విశ్వాసంలో నిన్ను బలహీనునిగా, దేవుని యొక్క చిత్తం నెరవేర్చుటలో బలహీనునిగా, ఆత్మీయ జీవితంలో ఎదగనీయకుండా చేసేటటువంటి దుష్టుని యొక్క తంత్రము లాంటి వ్యక్తులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, మన స్వభావాలు కావచ్చు, వాటిని మనము విడిచిపెట్టి ప్రభువుని వెంబడిస్తున్నామా? దేవుడు వాటిని తీసేటప్పుడు మనం ఒప్పుకుంటున్నామా? ఓకే ప్రభువా, నువ్వు చెప్తున్నావు, వీటిని తొలగించుకోమంటున్నావు, వీటిని నేను తీసివేసుకుంటున్నాను, తొలగించుకుంటున్నాను, నీ చిత్తం నెరవేర్చే విధంగా నన్ను నడిపించి యేసయ్యా అంటూ మనము ప్రభువు చిత్తానికి మనల్ని అప్పగించుకుంటున్నామా? హల్లెలూయా.
చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు దేవుని వాక్యం చెప్తుంది. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. హల్లెలూయా. యేసు వెంట నువ్వు పరిగెత్తాలి అంటే ఒక సంకెళ్ళు తర్వాత ఇంకొక సంకెళ్ళు సాతాను వేస్తా ఉంటాడు. ఒక సంకెళ్ళు వెనక ఇంకొక సంకెళ్ళు వేసి నిన్ను వెనక్కి లాగుతూ ఉంటాడు. అవేందంట? ప్రతి భారం, మన యొక్క ప్రాచీన స్వభావం, లోకం మీద ఉన్నటువంటి ఆకర్షణ, ఇవన్నీ కూడా ఏందంటారు? ఇవి సులువుగా చిక్కులు పెట్టే పాప క్రియలు లేదా భారం. వీటిని మనము వదులుకోవాలి. వీటిని విడిచిపెట్టినప్పుడే మనము విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు మన దృష్టి మరలుతుంది. లోతు విడిచిపెట్టిన తర్వాతే అబ్రాహాం యొక్క కళ్ళు తెరవబడ్డాయి. అప్పటి వరకు అతనికి దేవుడు ఇచ్చిన ఇవ్వబోతున్న ఆ వాగ్దాన దేశంలో నేను ఉన్నానని అతనికి గ్రహింపు రాలే. దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్తున్నాను, వెళ్తున్నాను, వెళ్తున్నాను. దేవుడు లోతు విడిచిపెట్టిన తర్వాత ఒక్కసారి చూపిస్తున్నాడు, ఇదిగో నువ్వు వచ్చి నిలబడిన స్థలమే నేను నీకు ఇవ్వబోతున్నాను. ఈ దేశమంతా నేను నీ యొక్క నెక్స్ట్ జనరేషన్కి ఇస్తాను. వాళ్ళందరూ ఇక్కడ జీవించి ఆశీర్వాదం పొందబోతున్నారు, నీవు ఆశీర్వాదం ఉండబోతున్నావు అని లోతు విడిచిపెట్టిన తర్వాత దేవుడు మాట్లాడినాడంట. హల్లెలూయా. మరి దేవుడు మనతో అనేక విషయాలు మాట్లాడుతుంటాడు, అనేక విషయాలు మార్చుకోమని చెప్తుంటాడు. మరి అనేక పరిచయాలు ఆపుకోమని చెప్తుంటాడు, వదిలిపెట్టు అని చెప్తుంటాడు. లోకముతో ఉండే సహవాసాన్ని తగ్గించుకో అని చెప్తుంటాడు. కానీ మనం ఏం చేస్తుంటామంటే వాటిని పెంచుకుంటాం, వాటిని అభివృద్ధి పెంచుకుంటాం. అంటే లోకముతో పరిచయం లేకుండా ఒక సన్యాసిలాగా మనం బ్రతకమని చెప్పి నేను చెప్పడం లేదు. సన్యాసుల్లాగా బ్రతకాలంటే మనం హిమాలయాలకు ఎక్కడికో వెళ్ళిపోవాలి. మనము లోకంలో ఉన్నాం, కానీ లోకంలో పాపం అంటకుండా మనం జీవించాలి. లోకస్తులతో ఉన్న మన పరిచయాలను ఒక లిమిట్లోనే ఉండాలి.
అది కూడా దేవుడు వదిలిపెట్టు అన్నటువంటి పరిచయాలను, మన యొక్క స్వభావాలను విడిచిపెట్టడానికి మనం సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. అట్లాంటి మనము విడిచిపెట్టినప్పుడే మనము ప్రభువులో ఎదగలం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకుంటూ వెళ్తే వాక్యం చెప్తుంది, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. మనం ఎలా నడుచుకోవాలంట? ఇంతకుముందు లోకానుసారంగా నడుచుకున్నాం, ఇప్పుడు దేవుని పోలి నడుచుకోవాలి. హల్లెలూయా. క్రీస్తు మిమ్ముని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి. కాబట్టి యేసు ప్రభు ఏ విధంగా తన్ను తాను బలిగా అర్పించుకున్నాడో అదే విధంగా మనం కూడా ఈ లోకానికి మరణించి ప్రేమ కలిగి క్రీస్తు పోలి మనం జీవించడం నేర్చుకోవాలంట. హల్లెలూయా. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే గాని వీటి పేరైన ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగింది కాదు. చూసారా, పరిశుద్ధులైన దేవుని బిడ్డల్లో ఉండకూడని స్వభావం ఏంటంట? జారత్వము, అపవిత్రత, లోభత్వము, ఇవి మనలో ఉండకూడదు. 4వ వచనం చెప్తుంది, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనా పోకిరి మాటలైనా సరసోక్తులైనా ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. దేవుడు అంటున్నాడు కృతజ్ఞత వచనం. ఎప్పుడు కూడా ప్రభువుకి స్తుతులు చెల్లించే నోరుగా మన నోరు ఉండాలి. కానీ మన నోట్లో ఏముండకూడదంట? బూతులు, పోకిరి మాటలు, మరి జోక్స్ ఎక్కువ చేస్తుంటారు, పోకిరి మాటలు, సరసోక్తులు, మనుషులు వెక్కిరించే మాటలు, సరసోక్తులు, ఇవన్నీ కూడా మన నోట్లో ఉండకూడదు. ఇవన్నీ కూడా ఏంటంటే లోక సంబంధమైన క్రియలు. ఎంతవరకు అంటే మనం ఏది మాట్లాడినా పరిశుద్ధమైన మాటగానే ఉండాలి. చూడండి, తర్వాత 5వ వచనం చెప్తుంది, వ్యభిచారైన, అపవిత్రుడైన, విగ్రహారాధికుడై ఉన్న లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయంగా తెలియను. కాబట్టి అపవిత్రుడు, వ్యభిచారి, విగ్రహారాధికుడు, ఇలాంటి లోబి వీళ్ళెవరు కూడా పరలోక రాజ్యానికి చేరరని మనకు అందరికీ తెలుసు. అయినా మనం ఏమనుకుంటామంటే, నేనేం చేసినా దేవుడు నన్ను క్షమిస్తాడు, దేవుడు క్షమించే మనసు కలిగిన వాడు కాబట్టి నేను ఈ విధంగా జీవించినా క్షమిస్తాడనేటువంటి భ్రమలో క్రైస్తవుడు ఇంకా దేవునికి విరోధమైన క్రియలతో నింపబడుతూ ఉంటాడు. ఇవి మనము చేయకూడదు అని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. 6, 7 వచనాలు చెప్తుంది, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. చూసారా? వ్యర్థమైన మాటలు చెప్పి, అయ్యా దేవుడు ప్రేమ కలిగిన వాడు నిన్ను క్షమిస్తాడు కాబట్టి నువ్వు కూడా మాలాగే జీవించవచ్చు. ఇతర క్రైస్తవులు నామకార్థంగా జీవిస్తున్నారు, నువ్వు కూడా అట్లాగే ప్రవర్తించు, నువ్వు కూడా అట్టే జీవించు. నువ్వు కూడా అందరూ అపవిత్రంగా ఉంటున్నారు కాబట్టి నువ్వు అపవిత్రంగా ఉండొచ్చు. అందరూ లోకానుసారంగా జీవిస్తున్నారు కాబట్టి నువ్వు కూడా లోకానుసారంగా బ్రతకచ్చు. ఈ యొక్క స్వభావం ఉందే మనల్ని పరలోక రాజ్యానికి తీసుకుపోలేదు. దేవునితో ఉన్నటువంటి ఐక్యతను మనలో నుంచి దూరం చేస్తుంది. మనం ప్రభువులో ఫలించకుండా దినదినము ఆత్మలో ఎండిపోతాం. ప్రభువుకి మనం అవకాశం ఇచ్చినప్పుడే దేవుడు ఏం చేస్తాడు? పనికిరాని తీగలను తీసివేసి మనల్ని ఫలించే తీగగా మారుస్తాడు. ప్రభువుతో అంటు కడతాడు, క్రమపరుస్తాడు. హల్లెలూయా. దేవునికి నువ్వు అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు ఆ కార్యం చేస్తాడు. 8వ వచనం చెప్తుంది, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఇంతకు ముందు మనం చీకటిగా ఉన్నాం, ఇప్పుడు క్రీస్తు వద్దకు వచ్చి మనం వెలుగయ్యాం. కాబట్టి ఆ తీగకు మంచి ఫలాలు ఫలించాలి. తీగవైన నీలో మంచి ఫలాలు కనబడాలి. ఏంటి మంచి ఫలాలు? సమస్త విధమైన మంచితనం. హల్లెలూయా. అన్ని విషయాల్లో మంచిగానే, కొన్ని విషయాల్లో మంచిగా, కొన్ని విషయాల్లో చెడ్డగా ప్రవర్తిస్తుంటారు. ఆహా, అట్టకాదు. సమస్త విధములైన మంచితనం, నీతి, సమస్త విధములైన నీతి, సమస్త విధములైన సత్యం, అట్టి ఫలాలు మనలో కనపడాలంట. హల్లెలూయా. అట్టి ఫలాలు మనలో కనిపిస్తున్నాయా? అట్టి ఫలాలు నువ్వులో కనిపిస్తున్నాయి అంటే నీ పనికిరాని తీగలు ప్రభు అయిన యేసు తొలగిస్తూ ఉన్నాడు, లేదా తండ్రి తొలగిస్తూ ఉన్నాడు. అట్టి ఫలాలు కనపడకుండా ఇందాక చెప్పిన లిస్టులో ఫలాలు, అందరిలాగా నేను కూడా జీవించే ఫలాలు మనలో కనిపిస్తున్నాయంటే పనికిరాని తీగలు ఎన్నో మనల్ని అంటుకొని మనలను పరిపూర్ణంగా ఫలింప చేయకుండా ఎండిపో చేస్తూ ఉన్నాయి. చిన్న చిన్నగా ఒకరోజు పూర్తిగా ఎండిపోతావు.
పూర్తిగా ఎండిపోతాం. ఎండిపోవడం అనేది ఒక్క రోజులో జరిగే పరిస్థితి కాదు. చూడండి, ఒక చెట్టును పెంచుతున్నామంటే చిన్నగా ఆకుల యొక్క రంగులు మారుతాయి. ఇదేంది, ఇది పచ్చగా ఉండే ఆకు పసుపుగా మారుతుంది, తర్వాత కాండానికి తయారు వెళ్తుంది, ఎండిపోతూ ఉంటుంది. అట్లా ఎండిపోయి ఎండిపోయి వేర్లు వరకు ఎండిపోయేసి మొత్తం చచ్చిపోతుంది చెట్టు. సో అదే విధంగా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనము ఎండిపోవడం ప్రారంభమవుతాం పనికిరాని తీగలు తొలగించుకున్నప్పుడు. కాబట్టి అట్టి తీగలు మనతో ఉన్నప్పుడు లేదా మనతో సాతానుడు అంటుకట్టి ఉన్నట్లయితే వాటిని తొలగించుకొని మనం ఫలించడానికి ప్రభు చేతికి మన జీవితాలు అప్పగించుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అబ్రహామును ఫలింప చేయుటకు పనికిరాని తీగలను మీరు దూరపరిచి అబ్రహామును అన్ని విషయాల్లో ఆశీర్వదించారు. అదేవిధంగా ఈ దినము నీ వాక్యం వింటున్న మమ్మల్ని కూడా అబ్రహాము యొక్క సంతతిగా అన్ని విషయాల్లో మీరు మమ్మల్ని దీవించాలని ఆశ కలిగి ఉన్నారు. అట్టి ఫలింపు, నిజమైన ఆశీర్వాదం పొందడానికి ఆటంకపరిచే ప్రతి దుష్టుని యొక్క తంత్రములన్నీ కూడా నైనా మీరు తొలగించుటకు నైనా ఆశ కలిగి పనికిరాని తీగలు తొలగించాలని మీరు కోరుకుంటుండగా తండ్రి, మా జీవితాలను మీకు అర్పించడం మాకు నేర్పించండి. పనికిరాని ప్రతి తీగను మా జీవితంలోంచి దూరపరచండి. అది మా స్వభావం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, మా బలహీనతలు కావచ్చు. అయ్యా తండ్రి, వాటన్నిటిని కూడా మా జీవితంలో తొలగించి మమ్మల్ని పరిశుద్ధపరిచి నైనా తండ్రి, క్రీస్తులో ఫలించే అనుభవంలో మేము ఫలించి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండే అనుభవంలో మమ్మల్ని మా కుటుంబాలు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.